ఉభయ గోదావరి,
Hey hi friends, good morning. అందరు బాగుంది, సూపర్. మేమైతే ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామన్నా?
ఉభయ గోదావరి మంగపేట, ఏటూరు నాగారం. ఎస్,
ఓకే, నిన్న చోటు బర్త్డే చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసి నిన్న అక్కడనే అన్న వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నాం. అటు నుంచి వస్తే ఇప్పుడు గోదావరికి వచ్చినాం అన్నమాట. మేము పోయే రోడ్లోనే గోదావరి ఉన్నది, చూడండి
ఒకటే గ్లాస్ తాగమే.
చాలా బాగున్నది. గోదావరి చాలా పెద్ద ఉంది, ఫస్ట్ టైం చూడండి నేనైతే.
ఈయనే లారీ ఆపి తెంగినాం ఇట్టనే. లారీ ఆపి లారీ
ఏ గోదావరి అదిలిపోయింది.
వచ్చే లారీనే ఆపినాం అనుకుందాం.
బడ్జెట్ ఎంత?
ఖర్చు అంతా నాదే, ఎవ్వడు పెట్టద్దు.
ప్రస్తుతానికి మేడారం పోదామనే డిస్కషన్ నడుస్తుంది ఇక్కడ.
అరే పారా నైట్ పోదాం ఇంటికి, అడవి రోడ్డు పోదాం ప్లీజ్ రా. నేను పోలే సార్, చెప్పుకురా నువ్వు, నా గుండె రా, నా ఊపిరితిత్తులు రా రే. చచ్చిపోని నాకు అవసరం లేదయ్యా. నేను చచ్చినప్పుడు ఆయనకు ఇయ్యలేదా నువ్వు ప్రియారిటీ?
My గాడ్, భరించలేకపోతున్నాం అన్నట్టు.
బోలే సార్, బోలే సారు, ఎవరయ్యా బోలే సారు?
ఎంజాయ్ చేసి చేసి విరక్తి పెట్టేటట్టున్నది అన్నమాట. అవునా? ఎంజాయ్ చేసి చేసి విరక్తి పెట్టేటట్టున్నది.
హాయ్ ఫ్రెండ్స్. ఏమి వీడు ఏదో అంటాడు మళ్ళీ నాకు ఏదో మధ్యలో నేను హాయ్ ఫ్రెండ్స్ అంటాడు. మళ్ళీ జీవన్ గాని కోరిక మేరకు, నా తమ్ముడు కోరిక మేరకు ఇప్పుడు మేడారం పోతున్నాం ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి. ఆ మేడారం పోయినాక మంచి నాటుకోడి
కాదనా డైలాగ్
ఎస్.
రకరకాల
చెప్పానా? ఇంకెప్పుడు వస్తావు? అటే ఉంటావా?
సోయి లేదా దావత్ అయిపోలే ఇంకా రావా ఇక పిల్లలు సోయికి రావట్లే. ఏ వత్తలే నీ అమ్మ బీర్ తాగనీయవు.
నేను ఇటే ఉంటా, ఇంకో నెల ఇటే ఉంటా.
ఏ ఉంటాం చెల్లె, హాయ్ చెల్లె, నేను నీ అన్నయ్యని రా, తోడబుట్టిన అన్నయ్యని. వాడు నా తమ్ముడు, ఇంకా ఇంకా నాలుగు రోజులు ఇక్కడే ఉంటాడు. మళ్ళా నాటుకోళ్ళు తగ్గుతానా ఇప్పుడు మేడారంలో, దేనికైతే దానికి తగ్గేదే లే. బాయ్ చెల్లె, లవ్ you చెల్లె, బాయ్. వాడు వాడు డుంబుగాడు. డాడీ ఎప్పుడు వస్తాడు డాడీ? నువ్వు రావా ఇక?
రావా?
మమ్మీ ఫోన్ చేస్తాడు డాడీ. వామ్మో వాడు తెలియ మామూలు తెలియ కాదురా, వామ్మో నేను తట్టుకోలేను రా. వాడి వాడి మామూలు తెలియ కాదు కానీ హ్యాపీ.
హాయ్ ఫ్రెండ్స్ అన్న అక్కడ కారెక్కడ
వీడేం రా ఫ్రెండ్స్, ఏ బామర్ది సాలే దావతి
ఏ ఇస్తా బావ పోదామంటే నువ్వు అట్లా.
ఫ్రెండ్స్, ఆ మేడారంకి అయితే మొత్తానికి వచ్చినాం. వచ్చి ఇది ఇది చిలకల గుట్టనంట. చిలకల గుట్ట కింద నీళ్లు ఇది ఎప్పుడు ఎనీ టైం ఇట్లనే పోస్తుందంట. ఈ నీళ్ళు ఎండ్లకెళ్ళి వస్తున్నాయో కూడా ఇంతవరకు ఎవరు కనిపెట్టలేకపోయినరంట. ఓకే, ఇక్కడ నీళ్లు పట్టుకపోవడానికి వచ్చినాం, వంటలు వండుకోవడానికి. గుట్ట మీదికి వెళ్ళి అసలు నీళ్ళు ఎనకెళ్ళి వస్తున్నాయో తెలుస్తలేదు, కానీ ఒక రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రం నుంచి మాత్రం నీళ్లు బయటకు దీని ద్వారా వస్తాయి. ఈ పైప్ ఏంటంటే జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే పైప్ వేసారు. అక్కడ నీళ్ళు ఎన్నకెళ్ళైతే వస్తున్నాయో అక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ వాటర్ రావడానికి మాత్రమే పైప్ వేసారు, అంతే. ఆ గుట్ట ఎళ్ళ మధ్యలోకి వెళ్ళి వస్తున్నాయో ఏ బండ్లకి వెళ్ళి వస్తున్నాయో మాత్రం తెలియదు. అంటే మీద కనబడుతుందా నీళ్ళు వచ్చేది? అవు చోటు చోటు కనబడదా? అవునా, గ్రేట్. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే వంటలు వండుకోవడానికి ఈ లొకేషన్కి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఆవులన్నీ ఇవన్నీ ఇడిచిపెడతారంట. ఇడిచిపెట్టినాయి ఇట్లా పడి మేస్తూనే ఉంటాయంట. ఎటు పడితే అటే తిరుగుతాయి అవి, స్వేచ్ఛ వాటి ఇష్టం వచ్చినట్టు అట్లనమాట. ఇదైతే వాగు, జంపన్న వాగులకి నీళ్ళు కలిసేటట్టు ఉన్నాయి, అక్కడి నుంచి వచ్చేటట్టు ఉన్నాయి. ఎస్, అటు నుంచి వస్తాయి. ఓకే, లొకేషన్ అయితే అదిరిపోయింది. పైన చెట్లు, కింద వాటర్ పోతున్నాయి, ఆ మధ్యన కొంచెం ప్లేస్ ఉన్నది. ఆ ప్లేస్లో మట్టి అక్కడ వండుకుంటాం అన్నమాట. ఆ ఒడ్డుకు మేము పోవాలంటే ఇక్కడ చాలా సహవాసాలు అంటారా ఏమంటారు, అట్లా చేసుకుంటూ పోవాలి. ఇగో చూడండి, ఈ వాటర్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తేనే అక్కడ వెళ్తామన్నాడట. ఇద్దరు పిల్లగాళ్ళు భయపడ్డారు. ఇప్పుడు భయం లేకుండా మనం ఈ వాటర్ పట్టుకొని పోవాలన్నమాట. ఓకే, మంచిగా మళ్ళీ వచ్చేసాం ఇక్కడికి. మళ్ళా సూపర్గా వండుకోబోతున్నాం. మా అనిల్ అన్న ఇలా మా కడుపులు మళ్ళీ మంచి టేస్ట్తో నింపబోతున్నాడు. ఇవాళ మటన్ మటన్ కర్రీ వేరే లెవెల్ ఉంటుంది ముచ్చట.
కొత్తిమీర ఉల్లిగడ్డలు పోయండి,
మటన్లు మళ్ళీ ఉప్పు పసుపు కారపొడి అన్నీ పడుతున్నాయి అన్నా. అన్న చాలా ఇంట్రెస్ట్గా కోస్తున్నాడు, చేస్తున్నట్టున్నాడు ఇలా.
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు వేయండి రా పేస్ట్.
ఈ నిమ్మకాయలు కూడా పట్టుకొచ్చారు మనోళ్ళు, వేరేటోళ్ళు వేరే లెవెల్. ఈ ఓకే, కానీ కానీ పని చేయాలి.
గల్లుప్పేదిరా.
మా ఫ్రెండ్స్ వస్తున్నారు నీళ్ళకి. అలా వండి బొర్రచ్చు కదా, బర్ర అయితేనేమో మంచిగా బొరుతుండే అన్న వండి. ఏంది తమ్ముడు, వర్షం కొడితే కొట్టే కానీ నువ్వైతే అలా మునగకు. మావాడు అన్ని థమ్స్అప్లు అవి ఇవి అన్నీ తీసుకొని వస్తుండు. ఇప్పుడు దుమ్ము లేపాలనే. ఆ కూర అన్నం అన్నీ రెడీ అయిపోయినాయి. అన్నం అయితే నడుస్తుంది కథ. ఫ్రెండ్స్, ఆ కూర అన్నం అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కూర్చుంటున్నాం, ఇంకా తినేయడమే.
నీది కూడా చూపెట్టు మరి, నీ అవతారం కూడా చూపెట్టు, నా అవతారం చూపించుడు కాదు. లేబర్ నన్ను హింస పెట్టడానికి వీడియోలు తీసేది. వాడు అక్క చూస్తాను చూడు ఆయన the video. Friends అక్కడి నుంచి అరుణ్ వస్తున్నాడు ఫ్రెండ్స్. ఆగం పరిశాన్ ఫ్రెండ్స్, ల్యాప్టాప్ ఉంటే ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయడానికి రాలే నువ్వు, ఇంకా పని చేయడానికే వచ్చినావు, మమ్మల్ని హింస పెట్టడానికే వచ్చినావు తమ్ముడా. ఈ వాగుల పడి ఈత కొట్టుకుంటే అటే పో, నీ టొచ్చుడు కూడా వద్దు మాకు. మమ్మల్ని ఇంత ఎంజాయ్గా చూసుకుంటూ ప్రాణాది ప్రాణంగా చూసుకుంటూ నువ్వే మాతో లేకపోతే మాకు చాలా బాధగానే ఉంది. ఒక రకంగా ఇది మాకు ఇక వద్దు, నువ్వు మాతోటి ఇంకోసారి నువ్వు ఈ పార్టీ ఇత్తరన్నా నేను రానిగా.
హింస.
నువ్వు ఒకవేళ నేను రావాలంటే నువ్వు ల్యాప్టాప్ నీతో ఉండొద్దు.
అరే సిచ్యువేషన్ అది దిప్రవయ్యా నువ్వు.
తగ్గినాయి తగ్గినాయి.
నీకు తగ్గినాయా?
అవును,
అవి పెరిగినా అడుగుపోయి అంత కట్టరాలు ఎట్లా పడి వచ్చినావు?
పాయింట్ మీది కనుక ఇంకా
ఇది లోతుంటుంది నాని. నువ్వు ఇట్లనే వచ్చినావు ఇంతకుముందు? అట్లనే వచ్చినావు, అట్నే వచ్చినావు.
ఇట్లకే వచ్చిండు, ఇక్కడి నుంచి వచ్చిండు.
అక్కడ ఒక్కసారి లోతుంటుంది. నేను చెప్పినో లేదో అడుగు పడ్డది.
అయ్యా
ఏమైంది నా అసలు ఏం చెప్పు, ప్రాబ్లం చెప్పు.
అయిపోయింది.
అయిపోయింది మా దావత్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇక్కడ.
This is man versus world.
బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది మూడవ రోజు దావతి యాక్చువల్లీ. సో అందరం తినేసినాము, ఎక్కడి ఎక్కడ పడిపోయినాయి.
మీలో ఎవరు ఇంకెవరన్నా మీలో ఎవరన్నా బర్త్డే ఉంటే చెప్పండి, ఫ్రీగా చేస్తాం.
ఓహో, only cake మాత్రం మేము ప్రొవైడ్ చేయగలం మా కంపెనీ నుంచి, కందుకూరి అరుణ్ కంపెనీ నుంచి only
Fire can with fire fire with fire can
fire can
with fire. అవి కూడా మనమే ఖర్చు పెట్టుకోవాలి.
guns మాత్రమే, గన్స్ మాత్రమే, గన్స్ మాత్రమే.
గన్స్ మాత్రమే మన, బుల్లెట్స్ మాత్రం వాళ్ళయే.
స్టైల్గా
బేసిక్గా చూడని అంటే ఒరే రోజుకో బర్త్డే వస్తుందిరా, మనం పని ఎప్పుడు చేస్తాం మరి?
Night only birthday six to ten దాకా.
A చాటింగు
ఫోన్లు పక్కకు ఉండాలి దావత్ చేసుకుంటప్పుడు, ఒకటే ఆన్లో ఉండాలి.
బా ఎవరెవరు
చిలకలాది గట్టు ఇది.
ఇవన్నీ నీళ్ళు వస్తాను.
ఇప్పుడు ఈ వాటర్లకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి మేము.
అది కూడా పట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, బొక్కల గుట్టకు వచ్చినాం.
రండి బాబులు రండి.
అరే ఎమ్మటే ఇన్స్టాల్ ఎక్కిరా, షార్ట్లు ఎక్కి
రైట్ now మా దారి రహదారి. ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద గుంట వచ్చింది అన్న. ఇప్పుడు అన్న
Hey hi friends, welcome to Jeevan Battu Vlogs. So happy ఈరోజు మేడారంలో చాలా అద్భుతంగా వండుకోవడం, వంటలు చేసుకోవడం, మటన్ తోటి ఫ్రై చేసుకోవడం అండ్ దావా చేసుకోవడం చాలా హ్యాపీగా జరిగిపోయింది. యాక్చువల్లీ వాగులో నడుస్తున్నాము.
ఎస్
ఇలా నుంచి బయటికి వెళ్తే మా కార్ అక్కడ ఉన్నది.
ఎస్
అరుణ్ గాడు కానీ, చోటుగాడు కానీ, బామ్మర్ది సాలేగాడు కానీ, ముందు పోయే రాజుగాడు చూడండి, రాజుగాడిని
పాయింట్ వేసుకోలేనా?
ఆయన వేసుకున్నాడు. వీడు లింగితోనే ఉన్నాడు యాక్చువల్లీ బేసిక్ గా.
అవుపిస్తలే అవుపిస్తలే.
వీడు వీడు డ్రాయర్ తోనే ఉన్నాడు అసలు.
హాయ్ హాయ్.
కెమెరా పట్టుకోడు డ్రాయర్తో ఉన్న దృశ్యాలు వెళ్తా ఉండం స్వామి. తెల్లారితే ఎక్కడ వెళ్తాం తెలియదు, ఎవడెక్కడ పోతా ఉంటాం. అమ్మ
ఏ నుంచి ఏడికి వచ్చినామో ఏ నుంచి రెడీకి పోతున్నామో
వెదర్ ఏడా అయింది రేపు మళ్ళీ
ఇగో
తెలుసు.
పోతాం తెలియదు, రేపు మళ్ళీ ఏడో పార్టీ అయ్యేదో తెలియదు.
నెల్లూరు నుంచి ముందు నెల్లూరుకి వెళ్ళినాము, నెల రోజులు అక్కడ ప్రోగ్రామ్స్ చేసుకున్నాము, షూటింగ్ చేసుకున్నాము ఈ టీం అంతా. నెల రోజులు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి స్ట్రైట్గా రేలకుంట బయలుదేరిన హనుమకొండ మండలం, శ్రీ నల్లబెల్లి మండలం, హనుమకొండ జిల్లా, రేలకుంట అరుణ్ గాని ఇంటికి బయలుదేరినాం.
అన్న అసలు ఇంటికి పోయినట్టు ఉన్నదా అన్న?
ఆంచోని కట్ చేస్తే ఆంచోని డైరెక్ట్గా నిన్న ఏటూరు నాగారం పోయినాం.
అవునా? ఇంటికి ఇంటికి పోయినట్టు ఉన్నదా? ఇంటికి పోయి పూట పడుకున్నా.
ఏటూరు నాగారం నుంచి ఆడ వంటలు వండుకున్నాం, నాటుకోడి చేపల కూర వండుకున్నాం. ఆంచోని కట్ చేస్తే మళ్ళీ ఆ రూట్ పట్టుకొని తాడ్వాయి మేడారం వచ్చినాం. మేడారంలో అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ వండుకున్నాం ఆ ప్రదేశంలో వాగు అదంతా పెద్ద ఏరియా.
ఎస్
ఆడ వండుకొని అక్కడి నుంచి మళ్ళీ చిన్నగా దోవ పట్టినాం. ఇది వెళ్తూ ఉండం. ఇది చూడండి ఫ్రెండ్స్, ముందు కెమెరా పెట్టండి ఫ్రెండ్స్. అది సిచ్యువేషన్. ఒకడొకొకడు మూట మోస్తాడు, ఒకడు బకెట్, ఒకడు సాప, ఒకడు చెప్పులు.
ఎస్
అమ్మ జీవితం ఏంది ఫ్రెండ్స్ ఇది, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.
అమ్మా ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ బెల్లం జోకించుకోవాలి. ఎత్తు బంగారం. సమ్మక్క సారక్క గద్దెలు ఎక్కడక్క? ఇవేనా? ఇదేనా
అగో ఇదే సమ్మక్క తల్లి అంతే ఇదే.
సమ్మక్క అక్కడ సారక్క
అది సారక్కనా?
అసలు కాలు పెట్టిన కూడా సందు ఉండదు.
ఏ చిలకలాది గట్టు
చేంజ్ చేసి
అంటే తడకలేసేటారు
ఇది సమ్మక్క గద్దె.
తడకలు ఇది అసలు ఇంత సూపర్ ఉంటుంది అసలు. వీడియో తీసుకుంటున్నా కానీ ఇంత సూపర్ మనిషి టైట్గా ఇళ్ళ నుంచి టైట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన చోటుగాడు సమ్మక్క తల్లికి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది.
చోటు
అదేవిధంగా ఇక్కడ రాజు కూడా మొక్కుకోవడం జరుగుతుంది. చూస్తే మా అసిస్టెంట్ కెమెరామ్యాన్ మొక్కుకోవడం, ఆయన కెమెరా కోసం మళ్ళీ ఒకసారి దండం పెట్టుకున్నాడు, మాకు ఆ విషయం తెలుసు. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్న దృశ్యాలు కొట్టు, కొబ్బరికాయలు కొడుతున్న దృశ్యాలు.
వా ఏం
వాటర్
తీద్దాం.
వాటర్
తాగుతావు అంటావా? తీద్దాం.
అదే మా గీనే ఉంది. అక్కడ అక్కడ ఇదే అదే ముందే అదే అదే ఇట్లా కట్టిర్రు. ఇక్కడ మరి అదే మా ఇక్కడ
సరా.
నాకు ఫోటో. ఇది సారక్క, అది సమ్మక్క, ఇది సారక్క. అయ్యో అమ్మని ఎత్తుకోనా అరుణ్, అమ్మని ఎత్తుకో, కొడుతుంది.
జై సారక్క తల్లి, జై. Hi friends,
hi friends, Medaram అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, పోతాను ఇక.
ఇవాళతో ఈ టూర్ మాది ఇవాళతో ఇక్కడ క్లోజ్ కానుంది.
మేడారంలో ముగింపడం జరిగింది.
మళ్ళా షూట్ అయిపోయిన నెక్స్ట్ మంత్ తర్వాత.
ఈ టూర్ అంతా మూడు రోజుల టూర్ అంతా మూ ఈ మేడారంలో ముగించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అయ్యా
అందరం చాలా హ్యాపీగా మన బ్యాచ్ అంతా ఇగో చూడండి, వీడు నేను ఈ అందరు లంగలం అందరం బొరబండ బామర్ది గాడు, సాలేగాడు, తమ్ముడు జీవన్ గాడు, అందరం కలిసి మేము చాలా హ్యాపీగా గడిపినాం. చాలా happy friends.
అనిల్ బడ్జెట్ ఎంత? Anil budget ఎంత?
Thank you so much Arun Koluguri తమ్ముడా, నువ్వు కారు మళ్ళీ వీడు అన్ని ఏంద్రా నేను కారు ఏందనుకో చీ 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 అది ఎందుకు వచ్చా రే, అది ట్రిమ్ చేయండి, ఎడిటింగ్లో ట్రిమ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏమో ఏదో అన్నావు కాకపోతే ఫ్లోలో వచ్చింది అది.
Bye friends.
Bye. ఇక్కడ నుంచి అరుణ్ వాళ్ళ ఇంటికి పోయి అక్కడ నుంచి నైట్ అక్కడ జర్నీ చేసి రేపు ప్రొద్దున ఎక్కడో అక్కడ అరుణ్ కేరళ షూట్ ఉన్నది, మనకి ఇంటికి పోవాలి.
షిఫ్ట్ ఎక్కడ అక్కడ షిఫ్ట్.
ఎక్కడో అక్కడ అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. ఓకే, ఏళ్ళతోనైతే బ్లాగ్ కంప్లీట్ అని అనుకుంటున్నా.
మళ్ళీ కలుద్దాం,
Okay, bye bye.
మళ్ళీ కలుద్దాం.